Icon star alluarjun Pushpa సినిమాతో పాన్ ఇండియా క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు పుష్ప 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. పుష్ప సినిమా సంచలన విజయం సాధించడంతో దానికి మించి పుష్ప 2 ఉండేలా తెరకెక్కిస్తున్నాడు దర్శకుడు సుకుమార్. ఈ సినిమా ఆగస్టు 15న విడుదల కానుంది. పుష్ప 2 తర్వాత alluarjun ఎవరితో సినిమా చేస్తున్నాడు అనే ప్రశ్న అభిమానుల్లో మొదలైంది. పుష్ప 2 తర్వాత alluarjun చేతిలో 3 సినిమాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇందులో ఏ సినిమాని ముందు చేస్తాడా అని అభిమానులు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. alluarjun పుష్ప 2 షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. పుష్ప చిత్రంలో నటనకు గాను జాతీయ అవార్డును అందుకున్నారు. ఇక ఇప్పుడు పుష్ప 2 సినిమా పనుల్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత alluarjun తన తండ్రి అల్లు అరవింద్ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ తో కలిసి ఓ సినిమా చేయనున్నాడు. బోయపాటి సీను ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే alluarjun కథ చెప్పాడట. వీరిద్దరూ గతంలో సరైనోడులో కలిసి పనిచేశారు. ఈ ఏడాది చివర్లో సినిమా విడుదల చేయాలని సన్నాహాలు కూడా చేస్తున్నారని టాక్. ఇటీవలే బోయపాటితో సినిమా చేస్తున్నట్లు అల్లు అరవింద్ కన్ఫర్మ్ చేశారు. కానీ హీరో ఎవరు అన్నది అనౌన్స్ చేయలేదు. అటు త్రివిక్రమ్ శ్రీనివాస్ తో alluarjun ఓ సినిమా చేస్తున్నాడు. కానీ ఈ సినిమా ఇప్పట్లో మొదలవ్వదని తెలిసిపోయింది. అలాగే తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీతో alluarjun ఓ సినిమా చేయాల్సి ఉంది. అట్లీ దర్శకత్వం వహిస్తున్న తొలి తెలుగు సినిమా ఇది. alluarjun కి 3 బెస్ట్ ఛాన్సులు ఉన్నాయి. మరి ఎవరిని ఎంచుకుంటారో చూడాలి. పుష్ప 2లో alluarjun కి జోడీగా rashmikamandanna నటిస్తోంది. ఈ చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాపై అభిమానుల్లో చాలా అంచనాలున్నాయి.